హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించవలసిన 2500 కోట్లు చెల్లింపులపై 2022 నుంచి డిఏ బకాయిలు 270 కోట్లు, ఈ చెల్లింపులకు ముహూర్తం ఎప్పుడు అని అయితే అడుగుతున్నారు. సో వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సీఎం జగన్కు షర్మిల మూడో లేఖ రాశారండి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహిరంగ లేఖలు సంధిస్తున్నారు. నవ న్యాయ సందేహాల పేరుతో మూడో లేఖ రాశారు. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసి జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పారు. ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తామన్నారు, కానీ ఎందుకు చేయలేదు? జీపీఎస్ అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ అమల్లో తెచ్చిన ఓపీఎస్ విధానం అమలు చేయాలి అంటున్నారు. అంటున్నా కూడా ఎందుకు వినటం లేదు అని అయితే సూటిగా ప్రశ్నించారండి. 1వ తారీఖున జీతాలు అందుకోవాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి నెల 15 నుంచి 25 తేదీల మధ్య అందుకోవడం ఏంటి అని మళ్ళీ క్వశ్చన్స్ అందించారు. అలాగే 11వ పిఆర్సీ కమిషన్లో మీరు ప్రకటన చేసిన ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చిన ఘనత మీది కాదా అని నిలదీశారు. 2023 జూలై 1న అయితే 1 నుంచి అమలు కావాల్సిన 12వ పిఆర్సీ ఇంకా ఎందుకు అమలు చేయలేదు అని అయితే, సో కేవలం కమిషన్ వేసి వదిలేసి కాలయాపన చేస్తున్నారు అని అంటున్నారు. ఇక నివేదిక వచ్చే వరకు కొత్త ఐఆర్ ఇస్తామని చెప్పారు. ఏమైంది? రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల హెచ్ఆర్ఏ 30% నుంచి 24%కి తగ్గించారు. అలాగే జిల్లా స్థాయిలో పనిచేసే ఉద్యోగులకు హెచ్ఆర్ఏ 20% నుంచి 16%కి ఎందుకు తగ్గించారు అని అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. ఉద్యోగులకు చెల్లింపులు చేయవలసిన 22,000 కోట్ల పాత బకాయిల సంగతి ఏంటి అని లేఖలో పేర్కొన్నారు. అలాగే 2022 నుంచి ఇవ్వాల్సిన టీఏ డిఏలు 270 కోట్లు 2027లో చెల్లిస్తామని చెప్పడం ఏమిటి అసలు? ఇక ఉద్యోగులకు సరెండర్ చేసిన లీవులు ఈ బకాయిలే 2500 కోట్లు ఉన్నాయి, ఎప్పుడు చెల్లిస్తారు వాటిని క్లియర్గా చెప్పాలి అని అయితే లేఖలో పేర్కొనడం జరిగింది. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు 118 కోట్లు పెండింగ్లో ఉన్నాయి, వీటి సంగతి ఏంటి అని అయితే ఆవిడ లేఖలో పేర్కొనడం జరిగిందండి. సో వీటికి సంబంధించిన చెల్లింపులు ఎప్పుడు జరుగుతాయి ఒక క్లారిటీ స్పష్టంగా తెలియజేయాలని అయితే ఈవిడ అడగడం జరిగిందండి. సో ఇది వాళ్ళ వరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.